ఇది మా పాప వాళ్ళ స్కూల్లో జరిగే ఫ్యామిలీ బ్లూమ్ ప్రోగ్రామ్. ఈ ప్రోగ్రాం ద్వారా పిల్లలు వాళ్ళ తల్లిదండ్రుల్ని ఎంతో చక్కగా సత్కరిస్తారు. స్కూల్ వాళ్ళు ఏర్పాటు చేసిన ఈ కార్యక్రమానికి పిల్లల తల్లిదండ్రులు, నానమ్మ, తాతయ్య, అమ్మమ్మ, తాతయ్యలు, పెద్దమ్మ, పెదనాన్నలు అంటే పిల్లల్ని ఎవరైతే పెంచుతున్నారో వాళ్ళు కేర్ టేకర్స్, గార్డియన్స్గా ఎవరైతే ఉంటున్నారో వాళ్ళు హాజరవుతారు. వాళ్ళకి వాళ్ళ పిల్లల చేత సత్కారం జరుగుతుంది. తల్లిదండ్రులిద్దరూ వారి వారి పనులకు వెళ్ళిపోతే పిల్లలు పొద్దున నుంచి సాయంత్రం వరకు ప్రస్తుతం ఉన్న చదువుల పోటీ ప్రపంచంలో పరిగెడుతూ వస్తున్నారు. ఇంతకు ముందులాగా ఉమ్మడి కుటుంబాలు లేవు. అమ్మమ్మ, నానమ్మ, తాతయ్యల దగ్గర పెరిగేటటువంటి పిల్లలు లేరు. నీతి కథల ద్వారా పిల్లల్లో పెద్దలంటే గౌరవాన్ని, భక్తిని, మర్యాదని, అభిమానాన్ని పెంపొందించే అవకాశం కూడా తగ్గిపోయింది. ఇటువంటి కార్యక్రమాల ద్వారా పిల్లల్లో ఎంతో కొంత అయితే అవగాహన ఏర్పడుతుంది కదా!